నగర ద్వారంలో మీ నట్టింట్లో మీరు సాష్టాంగపడి మీ స్వాతంత్ర్యాన్ని పూజించడం నేను చూశాను. అది తమ క్రూరమైన యజమాని ఎదుట విస్మయాన్ని చూపిస్తూ అతను తమను చంపుతున్నా అతనిని పొగడుతూ ఉన్న బానిసలా ఉంది. అతను దేవాలయం తోటలో గిరిదుర్గపు ఛాయలు మీలోని అత్యంత స్వతంత్ర ప్రజలు కూడా స్వాతంత్ర్యాన్ని ఒక కాడిలా, ఒక చేతి సంకెలలా ధరించడం నేను చూశా. నా హృదయంలోంచి రక్తం స్రవిస్తున్నట్టు అనిపిస్తుంది. మీ స్వాతంత్రపు కోరిక మీకు బంధమనిపించినప్పుడు స్వాతంత్ర్యమే మా లక్ష్యం, మా సిద్ధి అని మీరు ఉపన్యసించడం మానివేసినప్పుడు మాత్రమే మీరు స్వతంత్రులు కాగలరు. మీ పగళ్ళు చింతారహితమైనప్పుడు, మీ రాత్రిళ్ళు కనీసం ఒక్క అవసరం లేదా దుఃఖం నుంచి విముక్తమైనప్పుడు మీరు స్వతంత్రులు కాగలరు. ఈ విషయాలన్నీ మీ జీవితాన్ని కమ్ముకొని ముట్టడించినా మీరు నిశ్చింతతో బంధనారహితంగా వాటిని అధిగమించి పైకొచ్చినప్పుడు మాత్రమే మీరు నిజంగా స్వతంత్రులు. మీ జ్ఞాన అరుణోదయంలో మీ మధ్యాహ్న కాలాన్ని బంధించిన శృంఖలాలను మీరే తెంచి పారేయకుండా మీ రాత్రి పగళ్ళు అధిగమించి మీరు పైకి రావడం ఎప్పుడు? నిజానికి మీరు స్వాతంత్రమని పిలువబడే ఈ శృంఖలాలలో బలమైనది అయినప్పటికీ దాని లింకులు ఎండలో మెరుస్తాయి, మీ కళ్ళను మిరుమిట్లు గొలుపుతాయి. మీరు స్వతంత్రులు కావాలని మీ సొంత జీవితపు శకలాలను మీరు వదిలివేసినట్టు కాక ఇంకేమి? మీరు ఒక అన్యాయమైన చట్టాన్ని తుడిచివేయాలని అంటుంటే ఆ చట్టం మీరే మీ చేతులలోనే మీ నుదుటి మీదే రాసుకున్నట్టయింది. చట్టపు పుస్తకాలను కాల్చటం వల్ల కానీ, లేదా ఒక సముద్రాన్నే కురిపించి మీ న్యాయాధీశుల నుదురును కడగడం వల్ల కానీ మీరు ఆ చట్టాన్ని తుడిచివేయలేరు. ఒక నిరంకుశ పాలకుడైన రాజును మీరు పదవీచ్యుతుడిగా చేయదలుచుకుంటే ముందుగా మీరు మీ హృదయంలో స్థిరపడిన అతడి సింహాసనం నాశనమయ్యేలా చూసుకోండి. స్వతంత్రంలో నిరంకుశత్వానికి, స్వాభిమానంలో అవమానానికి స్థానమివ్వని అభిమానధనులైన స్వాతంత్ర ప్రజలను ఏ క్రూరుడైన రాజు ఎలా పాలించగలడు? మీరు పెరికి పారేయాలనుకున్న ఏదైనా ఒక చింత ఉంటే అది మీరు ఎంచుకున్నదే తప్ప మీ మీద మోపబడింది కాదు. మీరు తరిమివేయాలనుకున్న భయం ఏదైనా ఉంటే ఆ భయం మీ హృదయంలో ఉన్నదే తప్ప మిమ్మల్ని భయపెట్టే వారి చేతిలో లేదు. మీరు కోరుకునే, మీరు భయపడే, మీకు అప్రియమైన ప్రియమైన, మీరు వెంటపడే, మిమ్మల్ని వెంటపడే సమస్త వస్తువులు నిజంగా చెప్పాలంటే మీలో మీ లోలోపలే అరకౌగిలి స్థితిలో సదా సంచరిస్తూ ఉంటాయి. ఈ విషయాలన్నీ పెనవేసుకున్న వెలుగునీడల జంటల్లా మీలో చలిస్తుంటాయి. ఎప్పుడైతే ఒక నీడ మసకబారి నాశనమవుతుందో అప్పుడు దాని వెనక ఉన్న వెలుతురు మరొక వెలుతురు నీడగా పరిణమిస్తుంది. ఈ విధంగా మీ స్వాతంత్రం తన బంధనాలను విసిరివేయనప్పుడు తానే మరొక మహాస్వాతంత్రపు బంధనమై పరిణమిస్తుంది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం.
గాలిలా నేను తొందరపడడమూ లేదు. అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
mee bvs.